హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, లైఫ్ సర్టిఫికెట్లపై పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే మంగళగిరిలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా లెక్కల శాఖ సరికొత్త ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, కుటుంబ పెన్షనర్ల కోసం ముఖ్యమైన ప్రకటన జారీ చేసినట్లు సమాచారం. ఈ పెన్షనర్లు ప్రతి సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలల్లో లైఫ్ సర్టిఫికెట్, జీవన ధృవీకరణ పత్రం సమర్పించడం తప్పనిసరి. 2026 సంవత్సరానికి సంబంధించి పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్లను 2026 జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 లోపు తప్పనిసరిగా సమర్పించాలి. ఈ ప్రకటనను ఏపీ ప్రభుత్వం డిసెంబర్ 26, 2025 నాడు విడుదల చేసినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఖజానా కార్యాలయాలు, ఉప ఖజానా కార్యాలయాల్లో దీని గురించి విస్తృత ప్రచారం చేయాలని ఆదేశించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. పొరపాటున వారు మర్చిపోతే కొంప మునుగుతుంది, చాలా సమస్యలు వస్తాయి. మరింత వివరంగా తెలుసుకుందాం. ఇక లైఫ్ సర్టిఫికేట్ అంటే ఏమిటి? పెన్షనర్ ఇంకా జీవించి ఉన్నారని ధృవీకరించే పత్రం ఇది. ఇది సమర్పించకపోతే పెన్షన్ చెల్లింపులు నిలిచిపోవచ్చు లేదా ఆలస్యం అవ్వచ్చు. ఈ ధృవీకరణ ద్వారా ప్రభుత్వం పెన్షన్ నిధులు సరైన లబ్ధిదారులకు మాత్రమే చేరేలా చూస్తున్నట్లు సమాచారం. అయితే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు ఇబ్బందులు కలగకుండా డిజిటల్ మార్గాలు, ఇంటి దగ్గర సేవలు అందుబాటులో ఉన్నాయి. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇక సమర్పణ మార్గాల ద్వారా ఒకటి, జీవన్ ప్రమాణ్ అప్లికేషన్ ద్వారా సమర్పించవచ్చు. ఆధార్ అథారిటీ బయోమెట్రిక్ వేలిముద్ర లేదా ముఖ గుర్తింపు ఉపయోగించి ఇంటి నుంచే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ చేసుకోవచ్చు. జీవన్ ప్రమాణ్ వెబ్సైట్ లేదా యాప్ డౌన్లోడ్ చేసుకొని సులభంగా చేయవచ్చని చెప్పుకోవచ్చు. రెండో విధానం జీవన్ ప్రమాణ్ ఫేస్ యాప్ ద్వారా చేయవచ్చు. మొబైల్ ఫోన్లో ముఖ గుర్తింపు, ఫేస్ అథెంటికేషన్ ఉపయోగించి సర్టిఫికేట్ తయారు చేసుకోవచ్చు. వేలి ముద్రలు సరిగ్గా రాని వారికి ఇది ఉపయోగపడుతుంది. మూడవది, సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి నేరుగా వెళ్ళి సమర్పించవచ్చు. ఇక పెన్షనర్లు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని గడువులోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మరిన్ని వివరాలకు స్థానిక ఖజానా కార్యాలయాన్ని సంప్రదించవచ్చని చెప్పుకోవచ్చు. లేదా జీవన్ ప్రమాణ్ గౌట్ ఇన్ వెబ్సైట్ చూడండి. ఈ ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు శ్రేయస్సు కోసం జారీ చేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 పెన్షనర్లకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.